సీరియల్ నటుడు రఫీక్ షా. ఈ పేరు కన్నా ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో సాగర్ అంటే ఈజీగా గుర్తుపట్టేస్తాము. గతంలో కొన్ని ప్రాజెక్ట్స్లో యాక్ట్ చేసినప్పటికీ ఇతనికి ఈ సీరియల్తోనే మంచి గుర్తింపు వచ్చింది. అలాగే ఈ సీరియల్ తర్వాతనే తన ఇంటర్వ్యూస్ కూడా సోషల్ మీడియాలో కనిపిస్తున్నాయి. అంతగా క్రేజ్ని సంపాదించుకున్నాడు సాగర్ క్యారెక్టర్ ద్వారా. ఇతని రియల్ లైఫ్ గురించిన కొన్ని విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. సాగర్ రియల్ లైఫ్ పేరు రఫీక్ షా. ఇతను ముస్లిం ఫ్యామిలీకి చెందిన అబ్బాయి. కర్నూలులో పుట్టి పెరిగి తన చదువు అంతా అక్కడ కంప్లీట్ చేసుకొని ఇండస్ట్రీకి రావాలన్న ఇంట్రెస్ట్తో హైదరాబాద్కి వచ్చి అవకాశాల కోసం వెయిట్ చేశాడు. 2019లో ఈటీవీ ప్లస్లో టెలికాస్ట్ అయిన లైఫ్ is beautiful అనే సీరియల్లో యాక్ట్ చేశాడు. తన ఫ్రెండ్ ద్వారా అవకాశం వచ్చింది. ఇక ఆ తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా సాధన, సూర్యకాంతం, ఊహలు గుసగుసలాడే, మళ్ళీ ఇలా ఈటీవీ, జెమినీ, జీ తెలుగు అన్ని ఛానల్స్ను కూడా కవర్ చేస్తూ మంచి మంచి సీరియల్స్లో యాక్ట్ చేశాడు. ఇతనికి గుర్తింపు మాత్రం స్టార్ మా ఇచ్చిందనే చెప్పాలి ఇల్లు ఇల్లాలు పిల్లలు ద్వారా. ఇక అతని పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే రఫీక్ షాకి వివాహమైంది. ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్నాడు. గౌతమి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. గౌతమి సోషల్ మీడియా ఎక్కువ వాడే వారికి పరిచయం. సోషల్ మీడియాలో సెలబ్రిటీస్ని ఇంటర్వ్యూ చేస్తూ ఉంటుంది. యాంకర్ గౌతమిగా తనకి మంచి నేమ్ ఉంది. వీరిద్దరికీ ఒక అమ్మాయి ఉంది. రీసెంట్గానే వారి ముద్దుల కూతురు సిద్ధి బర్త్డే సెలబ్రేషన్స్ జరిగాయి గ్రాండ్గా. ఇల్లు ఇల్లాలు పిల్లలు టీం కూడా అటెండ్ అయి పాపకు విషెస్ని, బ్లెస్సింగ్స్ని అందించారు. వీడియో నచ్చితే ఇప్పుడు లైక్ చేయండి.